గత కొన్నేళ్లుగా అక్షయ తృతీయకు బోలెడంత ప్రసిద్ధి లభించింది. వైశాఖ మాసం శుక్లపక్ష తదియకి అక్షయ తృతీయ అని పేరు. ఆ రోజున బంగారం కొనుక్కుంటే ఆ బంగారం అక్షయంగా పెరుగుతుందన్నమాట గత కొంతకాలంగా బహుళ ప్రచారంలోకి వచ్చింది. కానీ నిజానికి ఈ అక్షయ తృతీయ గురించి చెప్పబడ్డ మత్స్య పురాణంలో కానీ, భవిష్యోత్తర పురాణంలో కానీ, నారద పురాణంలో కానీ, విష్ణు పురాణంలో కానీ బంగారాన్ని కొనుక్కోవడం గురించి కానీ, దాచుకోవడం గురించి కానీ చెప్పబడలేదు. అక్షయ తృతీయ నాడు దానం చేసిన, జపం చేసిన, హోమం చేసిన అవి అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయని మాత్రమే చెప్పబడింది. మరింతకీ ఈ అక్షయ తృతీయ గొప్పదనం గురించి, ఆ రోజు చేయవలసినటువంటి పనుల గురించి మనం ఇప్పుడు చెప్పుకుందాం. వైశాఖ మాసస్య చయా తృతీయ నవమ్యసౌ కార్తీక శుక్లపక్షే నభస్య మాసస్య తమిశ్రపక్షే త్రయోదశి పంచదశి చ మాఘే. వైశాఖ శుద్ధ తదియనాడు కృతయుగం, కార్తీక శుద్ధ నవమి నాడు త్రేతాయుగం, భాద్రపద బహుళ త్రయోదశి నాడు ద్వాపరయుగం, మాఘ పూర్ణిమ నాడు కలియుగం ప్రారంభమయ్యాయి. ఇది విష్ణు పురాణం చెప్పే మాట. అంటే నాలుగు యుగాలలో మొదటిదైనటువంటి కృతయుగం ఆరంభమైన అత్యంత పవిత్రమైన రోజు ఈ అక్షయ తృతీయ. శ్రీ మహావిష్ణువు పరశురాముడిగా ఈ భూమిపై అవతరించినది కూడా ఈ అక్షయ తృతీయ నాడే. అలానే బదరీనాథుని ఆలయ ద్వారాలు తెరుచుకునేది కూడా ఈరోజే. అలా ఈ అక్షయ తృతీయ అత్యంత ప్రాముఖ్యత ఉన్నటువంటి పుణ్యతిథి. అయితే మరి ఈ అక్షయ తృతీయ నాడు ఏం చెయ్యాలని పురాణాలు చెబుతున్నాయి అంటే మనం ఒకసారి మత్స్య పురాణాన్ని చదవాలి. అందులో అరవై ఐదవ అధ్యాయంలో ఈ అక్షయ తృతీయ గురించి పరమశివుడు పార్వతీదేవికి చెప్పినటువంటి విశేషాలున్నాయి. అంతకు ముందు అధ్యాయాలలో శివుడు పార్వతీదేవికి అనేక తృతీయ వ్రతాల గురించి చెబుతాడు. అటుపై ఈ అక్షయ తృతీయ వ్రతం గురించి చెబుతూ అధాన్యామపి వక్ష్యామి తృతీయాం సర్వకామదాం యస్యాం దత్తం హుతం జప్తం సర్వం భవతి చాక్షయం. ఓ పార్వతి, ఇప్పుడు నీకు సర్వఫలప్రదమైన మరో తృతీయ వ్రతం గురించి చెబుతాను విను. ఈ తృతీయ నాడు చేసినటువంటి దానం కానీ, హోమం కానీ, జపం కానీ ఇలా ఇవన్నీ అక్షయ ఫలప్రదాలు అని మళ్ళీ ఇలా అంటాడు. వైశాఖ శుక్లపక్షేతు తృతీయాయాముపోషిత అక్షయం ఫలమాప్నోతి సర్వస్య సుకృతస్య చ సా తథా బ్రహ్మణోపేత విశేషేణ తు పూజిత తత్రం దత్తం హుతం జప్తం సర్వమక్షయముచ్యతే.
ఈ వైశాఖ శుక్ల తదియ సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపం. ఈనాడు ఉపవాసం చేస్తూ చేసే ఏ పుణ్యకర్మ అయినా అనంతమైన అక్షయమైన ఫలితాలను ఇస్తుంది. ఇది పరమశివుని మాట. అయితే ఈరోజు ఇంకా ఏం చెయ్యాలో కూడా ఈ ఈశ్వర ఉవాచలోనే ఉంది. ఈ అక్షయ తృతీయ నాడు తలపై అక్షతలను ఉంచుకుని స్నానం చేయాలి. అలానే అక్షతలతోనే శ్రీ మహావిష్ణువును పూజించాలి. అటుపై ఎవరి సామర్థ్యాన్ని బట్టి వారు జపహోమాదులు నిర్వహించాలి. పుణ్యకార్య నిమిత్తమై దానధర్మాలు చెయ్యాలి. ఇలా చెయ్యడం వల్ల లభించే ఫలం అక్షయంగా ఉంటుంది. అదేవిధంగా ఆ తరువాత పదకొండు మాసాల పాటు ప్రతి శుక్లపక్ష తదియనాడు ఉపవాసం ఉండి శ్రీ మహావిష్ణువును పూజిస్తే రాజసూయ యాగం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. ఇది పరమేశ్వరుడు పార్వతీదేవికి చెప్పినటువంటి అక్షయ తృతీయ వ్రత విశిష్టత. అలానే భవిష్యోత్తర పురాణంలో ముప్పై నుండి ముప్పై మూడవ అధ్యాయం వరకు ఈ అక్షయ తృతీయ విశేషాలే చెప్పబడ్డాయి. అందులో శ్రీకృష్ణుడు ధర్మరాజుకు ఈ అక్షయ తృతీయ గొప్పదనాన్ని చెబుతాడు. ఈ అక్షయ తృతీయ నాడు అవసరంలో ఉన్నవారికి, బ్రాహ్మణత్వం కలిగిన వారికి, పేదలకు, గ్రీష్మ ఋతు ప్రభావానికి అల్లల్లాడేవారికి ఉపశమనం కలిగేలా చేసే ఏ దానమైనా సరే అక్షయమైన ఫలితాన్ని ఇస్తుందంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. మత్స్యపురాణంలో పరమేశ్వరుడి కానీ భవిష్యోత్తర పురాణంలో శ్రీకృష్ణుడి కానీ చెప్పిన ఈ అక్షయ తృతీయ వ్రతంలో ఎక్కడ బంగారాన్ని కొనుక్కోమని కానీ దాచుకోమని కానీ లేదు. అక్షయ తృతీయ నాడు దానం చేసిన దానికే ఫలం తప్పితే కొనుక్కున్న వాటికి దాచుకున్న వాటికి ఎటువంటి ఫలం లేదు. కనుక ఈ అక్షయ తృతీయ నాడు మనం కూడా తల మీద అక్షతలు పెట్టుకుని స్నానం చేద్దాం. అక్షతలతో శ్రీ మహావిష్ణువును పూజిద్దాం. అక్షతలు అంటే విరగకుండా ఉన్న మంచి బియ్యం. వాటికి కాస్తంత పసుపును కలపడం ద్వారా అవి పుణ్యప్రదమైనవిగా మారతాయి. అటువంటి అక్షతలతోనే ప్రసాదం వండి స్వామికి నైవేద్యం పెడదాం. ఆ రోజు మన శక్తి మేర అవసరంలో ఉన్నవారికి సహాయం చేద్దాం. మన సనాతన ధర్మం ఎప్పుడు మనిషిని తన సుఖం మాత్రమే తాను చూసుకోమని చెప్పదు, పది మందికి మంచి చెయ్యమనే చెబుతుంది. మన ధర్మాన్ని మనం పాటిద్దాం. ధర్మో రక్షతి రక్షితః. మనం ధర్మాన్ని రక్షిస్తే ఆ ధర్మం తిరిగి మనల్ని రక్షిస్తుంది. ఇక ఈనాటి భాగాన్ని ముగించే ముందు నాదొక విన్నపం. సాహితీ సేవకే అంకితమైన Ajagava ఛానల్ మనందరిది. మన Ajagava ఎటువంటి ఒడిదుడుకులు లేకుండా ముందుకు సాగిపోవడానికి మీ వంటి సాహిత్యాభిమానుల పదాన్యత కూడా ఎంతో అవసరం. అజిగవకు సాహితీ పోషణ చెయ్యాలి అనుకునేవారు double nine four nine one two one five double four నెంబరుకు మీ మనసుకు నచ్చినంత నగదును ఫోన్పే లేదా గూగుల్ పే చెయ్యండి. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajanptsk.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన వాడైన ఆ పరమశివుని ధనస్సు పేరు. మన Ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి. మన భాష, మన సాహిత్యం, మన సంస్కృతి, మన Ajagava.